Hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అందరూ కూడా చాలా హ్యాపీగా హెల్తీగా ఉన్నారని అనుకుంటున్నాను. గైస్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే కొత్తగా యాడ్ ఆన్ అయిన సబ్స్క్రైబర్స్ కోసం నేను స్పెషల్గా ఈ వీడియోని చేస్తున్నాను. మీకు మన హెయిర్ ఆయిల్ గురించి, లైక్ srinidhi hair oil గురించి ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. బట్ మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం నేను స్పె స్పెషల్గా ఈ వీడియోని చేస్తున్నాను. ఏంటి అంటే సీజన్ మారిపోయింది కదా, ఇప్పుడు మనము వింటర్స్లోకి వచ్చేసాము. వింటర్స్లో ఏమవుతుంది అంటే యూజువల్గానే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ హెయిర్ ఆయిల్ వాడినా వింటర్ అనేసరికి చలికాలం వచ్చింది అంటే జుట్టు అనేది రాలిపోతుంది. The biggest reason ఏంటి చెప్పనా మీకు, దీంట్లో సైన్స్ ఉంది. యాక్చువల్లీ చాలామంది ఏమనుకుంటారంటే కొన్ని కొన్ని ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి, బట్ చలికాలంలోనే వాటర్ మనం ఎక్కువగా తాగము. బయట వెదర్ ఆల్మోస్ట్ చల్లగా ఉంటుంది అని చెప్పేసి మనం వాటర్ ఇంటేక్ అనేది చాలా తక్కువ ఉంటు తీసుకుంటాము. దానివల్ల స్కిన్ అనేది ఇట్లా డ్రై అయిపోతుంది, హెయిర్కి సరైన హైడ్రేషన్ అనేది ఉండదు, దానివల్ల జుట్టు విపరీతంగా రాలిపోతుంది అన్నమాట. మీరు ఇవన్నీ మిత్స్ అని పక్కన పెట్టి హ్యాపీగా మీరు రెగ్యులర్ వాటర్ ఇంటేక్ని తీసుకొని మంచి హెయిర్ ఆయిలింగ్ మసాజెస్తో మీ హెయిర్ని నరిష్ చేస్తూ ఉంటే మీకు వింటర్స్ వచ్చినా కూడా ఎటువంటి హెయిర్ ఫాల్ అనేది ఉండదు. ఎందుకంటే నా హెయిరే the biggest example. మీరు నా వీడియోస్ చూడండి అండ్ ఈ ప్రీవియస్ వీడియోస్ అండ్ ఈ వీడియో చూడండి. మెయింటెనెన్స్ ఎక్కువైపోయి నేను వెరీ సూన్ హెయిర్ కట్ చేపిద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అవ్వడం లేదు, ఇంట్లో వర్క్స్ అది ఇది అని చెప్పేసి అసలు అవ్వట్లేదు. చూడండి, హెయిర్ మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది నాకు. Because మీరు లాస్ట్ వీడియోలో చూడండి నా హెయిర్ ఎంత షార్ట్గా ఉంది, ఈ ఈ వీడియోలో చూడండి నా హెయిర్ ఎంత పొడవు అయిపోయింది. నా హెయిర్ లైవ్ ఎగ్జాంపుల్. నేను ఈ ఆయిల్ తప్ప ఏ ఆయిల్ వాడను. సో మీకు ఈ హెయిర్ ఆయిల్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఈ మధ్య కాలంలో నేను మన వీడియో మన MansiTalks ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేయకపోవడం వల్ల చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆయిల్ ఫీడ్బ్యాక్ బాగాలేదేమో అందుకే వీడియోస్ పెట్టట్లేదేమో అని అనుకుంటున్నారంట. అలా ఏం కాదు, చాలా చాలా పాజిటివ్ అండ్ చాలా మంచి రివ్యూస్ ఇన్ఫ్యాక్ట్ పోస్ట్ చేస్తున్నారు. నేను మీకు షార్ట్స్లో పెడుతున్నాను. యాక్చువల్లీ షార్ట్స్ చూడట్లేదు మన ఛానల్లో, లాంగ్ వీడియోసే ఎక్కువ చూస్తారు మన ఛానల్లో, షార్ట్ వీడియోస్ చాలా తక్కువ చూస్తారు. నేను షార్ట్స్లో కూడా టూ త్రీ వీడియోస్ పోస్ట్ చేశాను. కాకపోతే ఏంటి అంటే షార్ట్స్కి అంత రీచబిలిటీ ఉండదు మన ఛానల్లో అన్నమాట. సో నేను రెగ్యులర్గానే హెయిర్ ఆయిల్ అండ్ షాంపూ పంపిస్తున్నాను. ఇందాకే ఒక కొన్ని ఆర్డర్స్ వస్తే ప్యాక్ చేశాను. సడన్గా గుర్తుకొచ్చింది, అరే చాలా కాలం అయిపోయింది కదా యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేసి, అలా ఒకసారి పంపిద్దాం అనేసి ఇలా టూ ఆయిల్స్ అండ్ ఒక షాంపూ అడిగారు, సో పంపిస్తున్నాను.
లైక్ ఏంటి అంటే మీకు hair fall ఉన్నా, జుట్టు పెరగట్లేదు, జుట్టు ఫ్రిజీ ఉంది, డాండ్రఫ్ ఉంది, బాగా చిట్లిపోతుంది, ఆర్ ఎల్స్ hair growth అనేది స్ట్రక్ అయిపోయింది, ఇంకా ఎన్ని రకాల ఆయిల్స్ వాడాము బట్ మాకు ఎటువంటి రిజల్ట్ లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మీరు ఈ ఆయిల్ వాడండి. It does wonders. నాదే జుట్టు ఎగ్జాంపుల్. మీకు చిన్న టెస్ట్ చెప్తాను, మీది మీకే. నా ఛానల్లో ఓపెన్ చేసి ప్రీవియస్ వీడియోస్లో నా జుట్టు చూడండి అండ్ ఈ వీడియోలో నా జుట్టు చూడండి. ఇంకా ఈ మధ్య కాలంలో నాకు కొంచెం ఇంట్లో అండ్ కార్తీక మాసం అది వల్ల రెగ్యులర్ హెడ్ బాత్స్, కొంచెం ఆయిలింగ్ అనేది సరిగా లేక ఇంకా నేను నా జుట్టును గాలికి వదిలేసాను కానివ్వండి. నిజంగా చెప్తున్నాను, మీరు మంచి hair care routine follow అయితే నా జుట్టుకు మించిన పొడవైన జుట్టు మీకు వస్తుంది. ఎందుకంటే ఏదైనా కేర్ తీసుకుంటేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అంతే కదండి, చెట్లైనా మన బాడీ అయినా ఏది అయినా సరైన కేర్, సరైన నరిష్మెంట్ లేకపోతే నథింగ్ వర్క్స్. సేమ్ మన జుట్టు కూడా అంతే. సీజన్స్తో సంబంధం లేదు, ఏ డిసీజెస్తో సంబంధం లేదండి. థైరాయిడ్ ఉంది జుట్టు ఊడిపోతుంది, పీసీఓడి ఉంది జుట్టు ఊడిపోతుంది, డయాబెటీస్ ఉంది జుట్టు ఊడిపోతుంది. I think ఇవన్నీ ఫులిష్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం అవన్నీ రీజన్స్ వెతుక్కుంటున్నాము. మన జుట్టుని మనం మెయింటైన్ చేయలేక, మన జుట్టుని మనం నరిష్ చేయలేక అదొక రీజన్ వెతుక్కొని ఆ రీజన్ని పెద్దగా హైలైట్ చేసి చూపించి మనం దీన్ని గాలికి వదిలేస్తున్నాము. Nothing works. మనం మైండ్లో గట్టిగా ఫిక్స్ అయితే అదే చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. That is what I believe. So at any cost, ఇప్పుడు కార్తీక మాసం అని చెప్పేసి నేను రెగ్యులర్గా తలస్నానాలు, పూజలు అని చెప్పేసి కొంచెం నేను నెగ్లెక్ట్ చేశాను. At the same time neglect చేశాను, అది నాకు తెలుసు నేను ఎందుకు నెగ్లెక్ట్ చేశాను, I had the reason. But తప్పదు, కొన్ని తప్పించుకోలేం కదా, ఇది కూడా అంతే. సో మ్యారేజ్ అయితే ఇలాంటివి సహజం కదా, అడ్జస్ట్మెంట్స్. సో హోప్ మీ అందరూ ఇది ఈ ఫేస్ని గో త్రూ అవుతున్నారని అనుకుంటున్నాను. మీరు కూడా చాలా మంచి హెయిర్ పెరగాలి, ఎటువంటి hair fall అనేది లేకుండా మంచి hair growth అనేది కావాలి అనుకుంటే డెఫినెట్గా srinidhi hair oil వాడండి. మీకు చాలా బాగా పనిచేస్తుంది, నాది గ్యారంటీ. మీకు ఈ ఆయిల్ కావాలి అంటే నేను పంపిస్తాను. బయట ఎక్కడో ఆయిల్ తీసుకొని దయచేసి నాకు మాత్రం కాల్ చేయకండి. మీరు బయట ఆయిల్ కొనుక్కుంటే అది మీ risk, on your own risk మీరు ఆయిల్ వాడుకోండి. దయచేసి don't approach me. Oil తీసుకున్నాము పని చేయట్లేదు, ఆయిల్ తీసుకున్నాము జుట్టు పెరగట్లేదు, ఆయిల్ తీసుకున్నాము స్మెల్ ఒక రకంగా వస్తుంది, ఆయిల్ తీసుకున్నాము తలనొప్పి వస్తుంది, మీ మీ వీడియోస్ చూసి మేము ఆయిల్ వాడుతున్నాము మాకు రిజల్ట్ లేదు అంటే మీరు నా వీడియోస్ చూసి బయట ఎక్కడో ఆయిల్ తీసుకొని రీజన్ రిజల్ట్ లేదు అంటే నేనే కాదు దేవుడు కూడా ఏం చేయలేడు. మీరు ఆయిల్ కావాలి అనుకుంటే నా దగ్గర తీసుకోండి, రిజల్ట్ లేకపోతే నన్ను అడగండి, నేను ఆన్సర్ చెప్తాను. అండ్ నా దగ్గర ఆయిల్ తీసుకున్న వాళ్ళు పని చేయట్లేదు అనేసి మెసేజెస్ పెడుతున్నారు కదా, నేను వాటిని డిలీట్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే నాకు తెలుసు వాళ్ళు ఏమేమి మిస్టేక్స్ చేస్తున్నారు, అందుకే నాకు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వలేక ఇలా కామెంట్స్ పెడుతున్నారు అనమాట. ఒక ఆయిల్ ఎప్పుడో ఆగస్ట్లో తీసుకున్నారు, ఒకటే oil, just hundred M L of oil July ఎండింగ్లో తీసుకున్నారు. జూలై ఎండింగ్లో తీసుకున్న ఆయిల్ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో సెకండ్ వీక్లో కమెంట్ పెట్టారు, ఆయిల్ తీసుకున్నాను జుట్టు పెరగట్లేదని. Hundred M L of oil four months వాడి జుట్టు పెరగట్లేదు అంటే నేనేం చేయాలి? It's not my problem కదా. చిన్న కామన్ సెన్స్ అండ్ లాజిక్తో ఆలోచిస్తే మనకి ఆన్సర్ దొరికిపోతుంది. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీలో ఎవరికైనా Srinidhi herbal hair oil and shampoo కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి, నేను పంపిస్తాను. So see you in the next video. నేను షార్ట్లో మీకు రివ్యూస్ పోస్ట్ చేశాను, లైక్ ఆయిల్ వాడిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఆయిల్ వాడిన వాళ్ళు ఎంత మంచి రిజల్ట్స్ చూశారు అనేది నేను వీడియోస్ పోస్ట్ చేశాను షార్ట్స్లో, ఒకసారి చూడండి. That's all, see you in the next video. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ అనేది చెప్పబోతున్నాను, సర్ప్రైజింగ్ గిఫ్ట్ గురించి అనౌన్స్ చేయబోతున్నాను. So stay tuned. రెగ్యులర్గా శ్రీనిధి హెర్బల్ హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళకి ఈ సర్ప్రైజింగ్ గిఫ్ట్ అనేది డెడికేట్ చేస్తున్నాను. సో తప్పకుండా చూడండి. See you in the next video. Bye.